పోయి కొరియరు నీళ్లు తెస్తేనే ఓ బ్రతుకుత, లేకపోతే నా ప్రాణం పోతుందన్నోలే. నీళ్ల జాడలనే ఓ సుంకరి మల్లన్న వేయిండు.
ఆ ఆ
ఆ చెట్టు కింద రాజ్యాన రాజు చంద్రశీల మహారాజు వండుకున్నాడు.
ఆ
రాజు సంగతి అడవి లోపల ఉండనివ్వు, మల్లన్న సంగతి నీళ్ల జాడల్లో ఉండనివ్వు.
ఆ ఆ
అదే అడవికి పరమడి భాగం అందున అరే ఇక్కడికి రా దగ్గర ఉన్నది, ఇక్కడికి రా దగ్గర
ఏ అయ్యో రమ రమ రమ
దగ్గర ఉన్నది,
అయ్యో రమ రమ రమ
దగ్గర ఉన్నదా
ఎక్కడికి దగ్గర ఉన్నదా?
రాజ రామ రాజ రామ
ఏ రాజ్యం ఉన్నదిరా? అది ఏ దేశం ఉన్నదిరా?
ఉన్నదిరా.
రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ.
ఏ దేశం ఉన్నదిరా? భోంగిరి పట్టణం. ఆ పట్టణం లోపాలరా భోగమా సుందరదేవి, సుందరదేవి కన్న బిడ్డ ఇయ కలవాతిరా కలిగే ఉన్నది.
అయ్యో రమ రమ రమ
అరే కలవాతిరా కలిగే ఉన్నది.
అయ్యో రమ రమ రమ.
అడవికి పరమడి భాగమందున భోగంగిరి పట్టణం, భోగంగిరి పట్టణం లోపల భోగమ సుందరిదేవి, సుందరదేవి కన్న బిడ్డ చూసినవా ఏనాడు భోగము కలవతి.
ఆ ఆ ఆ
ఆ కలవతి ఆనాడి కాలం లోపల కన్న తల్లి ముఖము చూసి, అమ్మా
ఆ
ఓ
ఇవల్ల నేనైనా గాని అడవి లోపలికి పోతా, అడవెంత శృంగారము ఆకెంత బంగారము,
ఆ
అడవి లోపల చమల్లని చమల్ల బొడ్డు మోసంగి సర్వ సంపంగి దేవా గన్నేరు పూల తోటలకు పోయి పూల ఉట్టి లోపల నేను పూలు కోసుకొని వస్తానే అమ్మా, అమ్మా మనం పోదామా అని ఆగో ఏనాడు ఇద్దరు తల్లి బిడ్డలు పూల బుట్టు చేతులు పట్టుకొని సంబరపడుకుంటా సంతోషపడుకుంటా అడవి లోపల పడి ఆగో ఎట్లా బయలెల్లి వస్తున్నారు ఓ పెద్దలాలా,
ఆ తల్లి బిడ్డలు పోదాంపా
ఎట్లా వస్తున్నారు?
పోదాంపా
దొరగారి జీతగాడా, దొరగారి జీతగాడ దొర ఎడ్లగా సెటోడా, దొరగారి జీతగాడ దొర ఎడ్లగా సెటోడా, దొడ్డెక్కి సైగ ఎయ్యరో మనసుల మల్లేశ, దొడ్డెక్కి సైగ ఎయ్యరో మనసుల మల్లేశ,
మల్లేశ
దొరగారి జీతగాడ దొర ఎడ్లగా సెటోడా, దొరగారి
ఎత్తగా దొడ్డెక్కి సైగ ఎయ్యరో మనసుల మల్లేశ.
దొడ్డెక్కి సైగ ఎయ్యరో మనసుల మల్లేశ.
నుంచి రాకపోతివే నాగిముద్ర జమున, నుంచి రాకపోతివే నాగిముద్ర జమున.
అరే పక్కాల బాలుడుండే ఓ పిల్లగా,
ఓ బుజ్జి,
ఓ
పక్కాల బాలుడుండే పందిట్ల పురుషుడుండే, పక్కాల బాలుడుండే
పందిట్ల పురుషుడుండే బాలుడుండే పందిట్ల పురుషుడుండే నేను ఎత్తలేని వస్తురో.
బాలుని వండబెట్టి పురుషుణ్ణి మూలకిచ్చి మెల్లంగలేసి రావే నాగిముద్ర జమున, మెల్లంగలేసి రావే నీరటల్ల పిల్ల.
వాళ్ళకు మంటలుండే చేతికి గాజులుండే, కాళ్ళకు మంటలుండే చేతికి గాజులుండే, గల్లు గల్లు నస్త ఉంటే ఓ పిలగా,
ఏందో పిల్ల బుజ్జి.
గల్లు గల్లు నస్త ఉంటే మా గంగడింటరయ్యో మరదుల మల్లేశ, మా గంగడింటరయ్యా మరదుల మల్లేశ.
గడింటడయ్యో తింటడయ్యో
గాజులు గల్లు అంటే మట్టేలు జల్లు అంటే గజలెట్ల వల్ల వస్తా నాది ముద్ర జమున, గజలెట్ల వల్ల వస్తా నాది ముద్ర జమున.
మట్టెలు చెల్లవంటే
మా ఇంటి ముందటోళ్ళు, మా ఇంటి ముందటోళ్ళు మందన్న వండలేదు, మా ఇంటి ముందటోళ్ళు మందన్న వండలేదు, ఒంటిగా ఒక్కదాన్ని రా మరదుల మల్లేశ, నేనెట్టలేసి
వండలేదు, నేనెట్టలేసి వస్తురా వస్తురా మల్లేశా.
మళ్ళా గంగడిస్తా నీ పాక వీధికొస్తా, మళ్ళా గంగడిస్తా నీ పాక వీధికొస్తా, మెల్లంగలేసి రావే నాయి ముద్ర జమున, గజలముడి బావు రావే నాయి ముద్ర జమున.
ఏనాడు ఇద్దరు తల్లి బిడ్డలు పరుగు తోలు పట్టుకొని అడి బాటలు పట్టుకొని
మమ్మీ
ఆ
వాళ్ళు వచ్చేటి తొవ్వల్ల చూడుండ్రి, అచ్చమల్ల మిచ్చమల్ల తోటలకు వచ్చిండ్రు.
ఆ ఆ
మరి ఆ పువ్వు ఈ పువ్వు కోసుకున్నారు, పూల బుట్టి లోపల వేసుకొని
బాధని ఏమన్నాడు?
ఆ
ఆగో వెనుకకు మరి మన రాజ్యం పోదామా అని ఆగో ఏనాడు బయలుదేరి రావంగా ఆగో చెట్టు కింద రాజాన రాజు అవ్వో
ఆ ఆ ఏ
ఆగో రాజును కళ్ళతోని చూసిండ్రు ఆ తల్లి బిడ్డలు.
ఆయ్ రామ.
అమ్మా
ఏం పుట్టింది
కాచునే
ఏం పుట్టింది పోరి?
అమ్మా
పోరియా, ఎందుకు భయపడ్డవే?
ఏం పుట్టింది?
అమ్మా
నేను అడవికి రానన్న నీతో, అందుకే నువ్వు భయపడతావే. నేను రా రానన్నా.
ఆ భయపడితే నువ్వు రానన్నావా?
మరి కాదా అని అడవి లోపల మేము ఎంతైనా కానీ మేము తల్లి బిడ్డలము.
కాదే, అది కొంగు ఆగపోతే మొలాన్న కొట్టుకో.
ఏంది
గా వాసం మొల ఐదించుల మొల ఉంటా చూడు.
నీకు చూడబుద్ధి రాకపోతే రెండు అవిదే రాదు నైటీలు.
ఏంటి నైట్? ఓ నువ్వు నైట్ ఎత్తే నీకు రేపెక్కన్నది, నీకు నైట్ ఎత్తే సెట్ కాదు.
ఎందుకు
కూర్చున్నారు ఏం లేదు.
బిడ్డ, ఎందుకు భయపడ్డవే?
అమ్మా గా చెట్టు కింద ఏమో కనబడుతుంది అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ.
ఏది
ఎక్కడెక్కడ బాగా ఎత్తున్నది అంగ అంటుంది.
ఎక్కడనే? ఏది?
ఓ కందబొండ మంచిగా చూడు.
నల్ల నల్లసీనన్న.
ఓ గదానే, ఓ పోరి, అది అయ్యవే.
ఓ
అయ్యమా? అయ్యం కాదే, దయ్యమనాలనే.
దయ్యం దయ్యం.
ఓహో, దయ్యం దయ్యం దయ్యము.
దయ్యం కావచ్చునే అమ్మా, దయ్యం కావచ్చు, నాకు భయం అవుతుంది.
ఏంటిది, భయం అవుతుందా? ఇకరా పోరి, అది ఏంటిది అనుకుంటున్నావే?
ఏంది ఏం తినవు?
ఇది ఏం దినం? ఎండాకాలం.
అవు
అడవికి మంచి ఎలగడ పడ్డది, మంచిగా ముట్ట అంటుకున్నది, అటు కాలింది ఇటు కాలింది, అగో మధ్యలో ఎర్రగా ఉన్నది, అగో అగ్గి ఉన్నది. అన్నే
అవు కాయన మొద్దేనా అది?
కాళ్ళ మధ్య అది పెద్ద తునికి మొద్దు కాలింది, పెద్ద తునికి మొద్దు కాలింది, అంటుకున్నది.
ఓ కాయన మొద్దు గురించి భయపడతాను పోరు.
కనబడుతుందా?
అది గాలికి రపరప రపరప కొద్ది మెత్త ఎర్రగా పోయే అటు పోక అగ్గి.
అమ్మా ఎందుకైనా మంచిది ఒకసారి ఆ చెట్టు దగ్గర పోయి చూసేద్దామే.
ఏంది
ఏంది?
నా నాకేదో ఒక డౌట్ వస్తుంది.
నీ డౌట్ పాడు వాడి డౌట్ అగ్గి జరిగిపోయి ఏం డౌటే
నాకు మనిషి లెక్క కనబడుతుంది, నాకు మనిషి లెక్క కనబడుతుంది.
ఏంది? పిచ్చిదానా, మనం భోగం వల్లం.
అవు
భోగ రాజులు గట్ల తారే. ఏళ్ళకు ఉంగరాలు ఉండాలి, మంచి వాళ్ళకు బంగారు కిరీటాలు ఉండాలి, పూల కిరీటాలు ఉండాలి, దండగడాలు ఉండాలి, వాళ్ళకు డబ్బు ధర ఉండాలి.
ఉండాలి ఉండాలి. అవు
ఏమో కాళ్ళ మొద్దు వనడు వనడు.
ఓ
అమ్మా పోయి చూసేద్దామే, ఎందుకైనా చూసేద్దాం.
ఏంది ఇగో బుజ్జి, నీ వయసు ఎంత?
ఎందుకే?
పదహారు.
పదహారు
అవును నీ
నా వయసు ఎంత?
ముప్పై ఆరు
వయసు
అరవై.
అరవై.
ఏ అరవై ఉన్నది మా అమ్మ.
అరవై. నాకు తగ్గ అయితేనేమో నేను చూసుకుంటా,
అవు
నీకు ఇంకా కదే సోకే
నీకు తగ్గ నువ్వు చూసుకోవాలి.
అవు వాస్తవమే.
నువ్వు పోయిరాపో, ఆ పోయిరాపో.
ఓ అన్న. అగో ఏనాడు తల్లి బిడ్డలు ఏనాడు చెట్టు కిందికి వచ్చిండ్రయ్యా.
ఏ నాకు తక్కువ ఉన్నాడు. అబ్బో
చెట్టు కిందికి వర్షలకు చంద్రశైల మహారాజు నిద్ర లోపల ఉన్నాడు. రాజును చూసిండ్రు.
ఏ
రాజాన రాజు ఎట్లా ఉన్నాడు? పొడిసేడి పొద్దోలె వెలిగేడు తీగోలె పున్నం వెన్నెల పూసిన తంగేడు అరవై ఆరు అష్టరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు. అబ్బా అమ్మా, ఈ రాజుకు నాకు ఈడు మంచుకున్నదే అమ్మా, ఈ రాజుకు నాకు జోడు మంచుకున్నదే అమ్మా. అమ్మా నువ్వు ఇంటికి పోతావానిగా?
ఎందుకు?
అమ్మా ఈ రాజుతో నేను పోతానే, ఈ రాజుతో నేను ఇటే లేచిపోతా, ఇటే జంపు జలాని.
ఏ రాజు? ఓ పోరియే, ఆగే బొత్తు చచ్చిపోతాడు ఇక.
ఎందుకే
అది ఎప్పుడు ఎప్పుడు వచ్చి చచ్చిపోయాడో మురుగు మురుగు వాసన వస్తాను నా దగ్గర.
పానంతో ఉన్నడే, నువ్వేమైనా సాగు కోరుకుంటావేమే?
కాదు కానీ ఏంటిది అనుకుంటున్నాడా రాజునా?
ఏమున్నదే?
నువ్వు అమ్మాయి ఇంటికి అంటున్నావా?
అవునమ్మా,
బుజ్జి, నేను ఏమైతే నీకు?
అమ్మవైతవే
మరి నేను ఇన్ని రోజులు బట్టి దాచి పెద్ద చేసిందా?
చేసినావు,
నన్ను ఇప్పుడు ఒక్క ఇంటికి పోమంటావా?
నా ఇంబడత్తావా?
నీ ఎమ్మరు రావద్దా?
నన్నంటే తోలుకపోతాడు.
బాబా అనుకో బాబా
ఇగో ఆయన నువ్వు బాప అనుకో,
ఆటో
ఓ
బాప అనుకొచ్చేదా?
మనిషివే,
అవే బిడ్డ బిడ్డ
ఏం మనిషివే నువ్వు?
మరి బాప అనుకోకపోతే డాడీ అనుకోరాదు,
గట్ల అనుకుంటారానే?
ఆపు అనుకోరాదు. ఆపు
నువ్వు నువ్వు అల్లుడు అనుకోయే, అల్లుడు
ఏంది?
వాళ్ళు దగ్గర
అనుకోయే.
ఇగో నేను ఇక్కడనే కూర్చుంటా, నువ్వు
తరించుకోని.
నువ్వు ఏనాడు రాజు దగ్గర ఏరవచ్చిండ్రు.
వాళ్ళు ఎవరో పోయి రాపో. చూద్దాం.
పడుకున్న రాజును లేపుతాము, ఏదన్నా ఉపాయం చేసి నా ప్రేమ లోపల నా లలన లోపల వడగొట్టుకున్న దాన్ని కావాలి.
ఆరు వాడు అడ్డుకోబా.
ఇప్పుడు ఇతడే నాకు భర్త, ఇతనికి నేను భార్యను కావాలి. రాజానికి రాజు అతడైతే రాజానికి రాణిని నేను కావాలి. అన్నదా పడుకున్న రాజును చూసింది. ఒక్కసారి రాజును నేను లేపుతానా అని పడుకున్న రాజును చూసి, ఓ రాజా, ఓ రాజా, అయ్యో లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా,
ఏ
లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాటలాడయ్యా,
అయ్యో లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
లేచి మాటలాడయ్యా.
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాటలాడయ్యా,
అయ్యో కరకార పొద్దు పడిసే కర్రావు లెక్కలేసే ఏటి మీద ఎడ్ల మంద పాటి మీద బర్ల మంద.
ఏయ్ ఏలో
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాటలాడయ్యా,
లే
అయ్యో ఊపినా ఊగడాయే, ఈగా జరిపినా జరగడాయే, అయ్యో గిచ్చినా లేవడాయే, గిల్లినా లేవడాయే.
జరగడాయే లేవడాయే గడ్డ
అయ్యో లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాటలాడయ్యా.
ఎటు వేడో పాడు
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాటలాడయ్యా.
అయ్యో లే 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 నా రాజా, లేపమంటావా నీవే లేచి వస్తావా?
లే లే లే
లేవయ్యా లేవయ్యా లే.
గుర్రు ఒక పోరు వచ్చిందే లేని భరిస్తే ఈడో గర్భ వచ్చింది.
ఎవరు మీరెవరే, ఎవరు మీరెవరే?
ఎవరా మీరెవరే, ఎవరా మీరెవరే, ఏడు రాజ్యం ఉన్నది, ఏడు దేశం ఉన్నది, మానవ భూములు మంగళం
ఏ ఏడు రాజ్యం ఉన్నది, ఏడు దేశం ఉన్నది. ఇక మానవేల భూములు, మీ మంగళ ఎక్కడ,
మందిరాలు ఎక్కడ?
ఎక్కడ, తీరువన్న భూములు తిప్పపురం ఎక్కడ, రాజ్యం ఎక్కడ ఉన్నది, ఈ దేశం ఎక్కడ ఉన్నది?
మీ తీరువేల భూములు, మీ తిప్పుపురం ఎక్కడ, మీ రాజ్యం ఎక్కడున్నది, మీ దేశం ఎక్కడున్నది? ఎవరమ్మా మీరు వచ్చి నన్ను లేపిండ్రు? ఎవరు నువ్వు?
రాజవర్య, నన్ను చూస్తే రాజవర్య
అజ్జా
ఆ
నా రాజ్యము దేశము కాదు గాని ఈ అడవి లోపల ఒంటరిగా నీవున్నావు, ఈ అడవి లోపల ఒంటరిగా నేనున్నా.
ఆ ఆ ఆ
నన్ను చూస్తే నీకేమనిపిస్తలేదా అనండి?
నిన్ను చూస్తే నాకేమనిపిస్తుంది? నీ దగ్గర ఏం పడు, నిన్ను చూస్తే నైల్లా లేలు పెట్టుకుని నోట్లో పెట్టుకున్నట్టు.
రాజా రాజా
నన్ను చూస్తే నీకు?
రాజా, నువ్వంటే నాకు ఇష్టమయ్యా.
అంత ముసలాసన వస్తుంది.
పర్సన్
రాజా, I love you Raja.
I love you అంటే
మనం Premi
I love you too.
మనం ప్రేమించుకు మనం ప్రేమించుకుందాము రాజా,
ఈ బిడ్డ కన్నా అవే పంచుకున్నారు,
ఏ మనం కలిసి ఉందాం రా రాజా.
మనం పెళ్లి చేసుకుందాము రావయ్యా.
నీ అవ్వ
ఏ నా మనసంతా నువ్వే.
నీ అవ్వ బిడ్డ కన్నా అవే ఎక్కువ తీసుకుంటాను. ఓరి వారి
పాలు పంచుకుంటారు.
పంచుకోరు చేస్తాను.
ఏయ్, మీరెవరమ్మా నా ఎంబడి పడ్డారు?
రాజా, ఎవరినైనా నా పేరు కళావతి అంటారు.
నా పేరు భోగమా రంగస్సు అని అంటారు.
ఏ నిన్నెవరు అడిగిర్రి?
నీ నువ్వు
రాజా, నువ్వంటే నాకు
ఏయ్
రంగస్వామి ఏ స్వామి
ఇష్టమయ్యా, నిన్ను నేను ప్రేమిస్తున్నానండి.
ఏ కళావతి,
నువ్వే నాకు భర్తవు కావాలి, నేనే నీకు భార్యను కావాలి.
ఎట్లా
ఓ రాజా, రాజా,
బుజ్జి, నువ్వు నువ్వేం చేస్తారు?
ఎవడు పంచుకుంటే ఆడుతాడు పోతావా?
నువ్వేం చేస్తారు?
నేను ప్రేమిస్తున్నానండి.
నేను లవ్ చేస్తారా?
అంటే ఇదేందన్నట్టు?
చెరొక్కటి చెరసగం
అవ్వ దిక్కు అవ్వ దిక్కు బిడ్డ దిక్కారా?
బుజ్జి, పంచుకుందాం మనం.
తీసుకోండి.
ఇవో ఇక్కడికి వెళ్ళి ఇక్కడికేమో నీకు, ఇవో ఇక్కడికి వెళ్ళేమో ఇక్కడికి నీకు, ఇక ఈడికి వెళ్ళేమో ఇక్కడికి నాకు.
ఏముకో.
దిక్కువలముండా అది భూమి దాగా చెరసగం పంచుకోరు. నీ అవ్వ కడుపు కాల
కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా కూడా ఉండడా?
కొయ్యి.
ఓ రాజా, రారా కౌగిలి సేరా, రారా దొరా, నా రంగేలి ప్రాయము నీదేనురా.
ఏయ్!
రారా కౌగిలితే రా రా దొరా, నా రంగేలి పాయము నీదేనురా.
అయ్యో రారా కౌగిలి సేరా, రారా దొరా, నా రంగేలి ప్రాయము నీదేనురా.
రారా కౌగిలితే రా రా దొరా, నా రంగేలి పాయము నీదేనురా.
ఆటాడవా సయ్యాటాడవా,
అయ్యో
ఆటాడవా సయ్యాటాడవా,
అయ్యో ఆటాడవా సయ్యాటాడవా,
ఆటాడవా సయ్యాటాడవా,
ఓ చెలికాడా ఓ మగధీర నీకింత దిగులేరా.
రారా కౌగిలితే రా రా దొరా, నా రంగేలి పాయము నీదేనురా.
పొదరిల్లు ఓ పిల్లగా, అయ్యో పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా ఎదలో నలయలన్నీ తుమ్మన్నవి.
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నా లయలన్నీ చుమ్మన్నది.
అయ్యో పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా ఎదలో నలయల
లన్నీ తుమ్మన్నాయి.
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నా లయలన్నీ చుమ్మన్నది.
నా మనసందుకో నన్ను మనువాడుకో,
నా మనసందుకో నన్ను మనువాడుకో,
నా మనసందుకో నన్ను మనువాడుకో.
ఏయ్!
మనసందుకో నన్ను మనువాడుకో.
ఓ చెలికాడా ఓ మగధీర నీకింత దిగులేలా.
రారా కగిలితే రా రా దొరా, నా రంగేలి పాయము నీదేనురా.
రాజా ఓ రాజా, రారా నవ మన్మథ, రారా నవ మన్మదా కారా నిన్నెల గొరి రారా నవ మన్మదా రారా నవ మన్మదా
ఓ ఆ
మనవాదా
కారా నిన్నెల గొరి రారా నవ మన్మదా కోరినా రాజ కోరిక తీరా, అయ్యో కోరినా రాజ కోరిక తీరా,
మనవా కోరికనీరా కోరినా రాజా కోరికనీరా
మిట్టసన గువ్వలను గట్టిగాను నీ చేతుల మిట్టసన గువ్వలను పట్టుకోరా రాజ భ్రాంతి తీరా, నువ్వు పట్టుకోరా రాజ భ్రాంతి కలగా. రారా నవ మన్మద కారా నిన్నెల గొరి రారా నవ మన్మద.
మన్మదా
రాలేను రాలేను నీ చెంతకు నేను రాను, రాలేను రాలేను.
రావయ్యా రావయ్యా
ఏ కలవాతి, ఎవరనుకున్నవే ఏమనుకున్నవే, రాజ్యానికి రాజులు దేశానికి దొరనున్నానమ్మా. అడ్డబట్ట కట్టిన ఆడలు నా మీద కత్తి నేను మీ మోహం ఎంది మీ పేట కత్తి మీ ప్రేమ తీర్తాననుకున్నావా? నేను రాజ్యం లోపల రాజ్యానికి రాజునున్న, దేశానికి దొరనున్నా. మిమ్మల్ని నేను ముట్టటోన్ని కాదు, మిమ్మల్ని నేను పట్టేటోన్ని కాదు. మీరు కులాన కనుకనే భోగ వాళ్ళు ఉన్నారు, మీతోని నాకేందా అని ఆగో రాజ్యాన రాజు భోగ వల్లని బెదిరించి ఆగో ముందుకు మూడు అడుగులు వేసిపోతున్నాడు. ఓ తల్లులారా,
పోయే రాజును కళ్ళతోడు చూసింది భోగమా కలవతి ఏమన్నది? ఒరే తాత కొడక, ఎవరనుకున్నావు నన్ను, ఏమనుకున్నావు? ఇవాళ నేను నీకు నచ్చినా, నేను నీకు నచ్చినా నచ్చకపోయినా నువ్వు మాత్రం నాకు నచ్చినవు కాబట్టి నిన్ను నా వశము చేసుకున్న దాన్ని కావాలి. ఎట్లా పోతావు నా చేతులకెళ్ళాని పోయే రాజు ఓవంగా ఆగో పాపగారి కలవాతి నాయనా. అయ్యో భోగముల దగ్గరనే బొడ్డుల్లో ఉంటాయి ఆట మరుగు మందులు. మరుగు మందు చేతి లోపల పట్టి పోయే రాజును చూసి ఇక అడుగుల్లరా మరుగు మందులు, అడుగుల్లరా మరుగు
అయ్య రామ రామ రామ
అడుగులరా మరుగు మందులు
మందులు.
అయ్య రామ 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 రాజ రామ రాజ రామ రాజ రామ
ఇక ఆ యొక్క కలవాతి పోయే రాజును చూస్తేనా అడుగుల్ల మందులు మరుగు మందులు వయ్యనబట్టేనా, మరుగు మందులు వయ్యనబట్టేనా.
మరుగు మందులు పొయ్యిన పట్టేనా పొయ్యిన పట్టేనా
బంధువులు అయ్యవాటేనా?
కలవతి ఏనాడు అడుగుల్లా మరుగు మందులు వయ్యంగానే, మరుగు మందులు అడుగుల్ల వయ్యంగానే పోయే రాజుకు పోయి అంత ఇడవారి.
తాత కొడుక ఎట్లొక్క పోయిగా
ఆగో భోగవల్లు భోగం తలుసుకున్నాక ఆయన్ని బయటని బట్టబే ఎత్తలు సిరని కట్టుకున్న చిక్కుల మారి కులం, గాజులు పెట్టుకున్న గయ్యాడి కులము, గుండె లేని దండి కులం, మొలదారం లేని మొండి కులము. ఏ రాజా, భోగం వల్ల సంగతి నీకు తెలియదు. భోగం వల్ల తలుచుకున్నదంటే ఏది కావాలంటే కదా అవుతుంది. ఆగో రాజా, నువ్వు మా చింతన ఏర్తలేవు, మా ప్రేమ తీరుస్తలేవు, మమ్మల్ని ముడతలేవు, మమ్మల్ని పడతలేవు, మమ్మల్ని బెదిరించి పోతావా తాత కొడుకా అని ఏం చక్క ఏడు అడుగుల్లా ఆగో మరుగు మందు ఇవిడిచ్చింది. ఓ తల్లులారా, భార్య ఉన్న భార్య మీద ప్రేమ ఉండద్దు, కొడుకులున్న బిడ్డలున్న బిడ్డల మీద భ్రమ ఉండద్దు. వీడు కళా కళ అని నన్నే కలవరియానా అని ఓర్చన పెట్టి మందు ఇవిడిచ్చింది. ఓ తల్లులారో, ఆగో ఆ తడి అడుగులల్లా ఇవిడిచ్చినట్టు ఏనాడు ఇవిడిచ్చిందో ఆగో ఆనాడు దినవందు రాజ్యాన రాజుకు మరుగు మందేనాయే.
ఇక్కడనే ఇక్కడ పోయింది.
పెయ్యి అంత దిగవారపోయింది. నా బెల్లం కొట్టిన రౌతోలైపోయి వెనకకు తిరిగి కలకల అని కలవరించుకుంటా కలబేటి కత్తున్నాడే.
ఇక్కడ కాదు.
అవ్వో
ఏయ్!
కళ, నన్ను పిలిచినవా కళ?
అయ్యో అన్నయ్య, నిన్నెవరు పిలిచిండ్రు?
బుజ్జి, ఓ బుజ్జి, ఏ పోదాం రా,
ఇవరిదాకా కన్నే బావాని మీదకి వచ్చి ఓ కళ
ఎటు
ఈ మన ఇంటికి మనం పోదాం రా.
కళ ఓ కళ, ఆగో నీ ఇవరి దాకా బావ బావాని మీదకి వచ్చి ఇప్పుడు అన్న అంటాను నువ్వు.
అన్నయ్య
కొడుకా, ఓ కొడుకా,
ఆగో లంజ ముసలి చూడు, దుడ్డ పిల్లలు పంచినట్టు పంచింది కొడుకు అంటాను.
ఓ కొడుకా,
పడకచ్చిన అది.
దీన్ని రెండు ఎకరాలు వేయింది ముసల్లార ఉన్నది గీకిత్తా పోయేటాలకు.
ఓ కొడుకా,
ఏ ముసల్లార దూరం ఉండు.
ఓ బుజ్జి, బాగుంది పోదాం.
అన్నయ్య, నిన్ను నేను పిలవలేదండి అన్నయ్య.
నన్ను పిలిచినవా? ఏ కళ, నువ్వే నా కళ, నువ్వే నా గుండెకాయ, నువ్వే నా తలకాయ, నువ్వే నా మెడకాయ, నువ్వే నా ఉలవకాయ.
ఏ
ఏ ఇక కిందికి పోకు, కిందికి పోకు.
కళ, కవి కళాన్ని మరిచిన, కోకిల గానాన్ని మరిచిన, నెమలి నాట్యాన్ని మరిచిన, నేను మాత్రం నిన్ను మరవలేని సుందరి.
నన్ను మాట
ఏ ముసల్లారా
నీ అవ్వ ఏ ఆటోలో చూసి బయట పెట్టినవే?
ఆటో ఆటోలో చూస్తున్నారా? ఇది నాదే.
నీదేనా?
ఇది ఏ ఏది ఏమైనా మంచిదే. అవసరం అనుకుంటే నీ గురించి ఈ గంట సేపు ఈ ఊరు అమ్మైనా పోతా.
అమ్ముతావు, దీని నుండి అవుతుంది అమ్ముతుంది.
ఈ ఊళ్ళో మొగోళ్ళు ఊకుంటారా?
కుక్కలో నుండి అవుతుంది అమ్ముడు.
ఏ పిల్ల, హే, నీతోని నేను, నాతోని నువ్వు, నా నీ ప్రేమ నా ప్రేమ ఒక్కటి కావాలి.
ఏయ్
రెండు చేతులు ఎగుతేనే చప్పట్లు ఎగుతాయి.
అబ్బా.
ఇవు నేను తలుచుకున్నదంటే ఏది గమ్మంటే గదైతది. తిమ్మిని బమ్మి ఎత్త, బమ్మిని తిమ్మి ఎత్త, అయింది కాంది ఎత్త, కాంది అయింది ఎత్త.
చేస్తావు.
ఏ పిల్ల, భీమా తెరువు కట్ట మీద జాజి మగులాని కూసున్న పిల్ల.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.